Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈ పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై ఐదున జావేద్ అలీ ఖాన్ అనే మెంబర్ ఆఫ్ పార్లమెంటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి డియర్నెస్ అలవెన్స్, డియర్నెస్ రిలీఫ్ ఇస్తున్నారు కదా, మీరు యాభై శాతం చేరిన తర్వాత ఆ యాభై శాతం బెనిఫిట్ లాగా డీసీఆర్జీని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచుతూ ఉత్తర్వులు ఇచ్చారు. అలా కాకుండా యాభై శాతం డిఏ లేకపోతే డియర్నెస్ రిలీఫు వల్ల ఫిఫ్టీ పర్సెంట్ డిఏని బేసిక్లో కలపటం మూలంగా వచ్చే ప్రయోజనాలన్నీ లెక్కలోకి తీసుకుని ఆ మొత్తాన్ని ఇంటీరియం రిలీఫ్గా ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు ముందే మీరేమన్నా ప్రకటిస్తారా? అలాగే భారతదేశపు ఇన్ఫ్లేషను గత ముప్పై రెండు సంవత్సరాల కంటే లోయెస్ట్కి చేరింది. కానీ మీరు డిఏ క్యాలిక్యులేషన్లో చేస్తున్న అవకతవకల వల్ల, లెక్కలో తగ్గుదలల వల్ల ఒరిజినల్ డియర్నెస్ అలవెన్స్ కానీ డియర్నెస్ రిలీఫ్ కానీ పెరగాల్సినంతగా పెరగటం లేదు. దీన్ని ఏమన్నా సరిచేసే ఆలోచన ఉందా? ఈ రెండు ప్రశ్నలు అడిగారు ఆయన. ఇందులో మొదటి ప్రశ్నలో చాలా కీలకమైన అంశం, ఆయన అడిగిన దాంట్లో చాలా కీలకమైన అంశం ఉంది. జనరల్గా జనాలకు ఏమర్థమవుతుంది అని అంటే, ఆ ఫిఫ్టీ పర్సెంట్ చేరింది కాబట్టి ఇంటీరియం రిలీఫ్ ఏమన్నా ఇస్తారా అని అడిగారు, ప్రభుత్వం ఇవ్వనని చెప్పింది కదా, ఇందులో ఏముంది అంతగా అనుకుంటారు. కానీ ఇందులో చాలా ఉంది, ఈ మనం అర్థం చేసుకుంటాం. ప్రభుత్వం ఏమి రిప్లై ఇచ్చిందంటే, ఇంటీరియం రిలీఫ్ ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు కంటే ముందే ఇచ్చే ఆలోచన ఏమీ లేదు మాకు. రెండోది, dearness allowance, dearness relief cost of లివింగ్ను బట్టి వాళ్ళ బేసిక్ పే పెన్షన్లో ఫిక్స్ చేసిన తర్వాత జరిగే ఇన్ఫ్లేషన్లో కాస్ట్ ఆఫ్ లివింగ్కు జరిగే తగ్గుదలని లెక్కలోకి తీసుకుని All India Consumer Price Index Labour Bureau release చేస్తుంది. ఆ దాని ఆధారంగా ఇప్పటిదాకా ఒకటి ఒకటి రెండు వేల పదహారు నుంచి ఇప్పటిదాకా పదహైదు విడతలుగా ఆరు నెలలకు ఒకసారి వీళ్ళకి డిఏ ఇచ్చాం అని చెప్పి రిప్లై ఇచ్చారు. ఈ రెండు అంశాలని, అసలు అడిగిన ప్రశ్నలోని అంశాలని, కీలకమైన అంశాలని, ప్రధాన అంశాలని ఈ రిప్లైలో కేంద్ర ప్రభుత్వం టచ్ చేయలే.
ఇది గమనించాల్సిన అంశం. ఏమి ముఖ్యమైన అంశాలు అని అంటే, ఆరో వేతన సవరణ సంఘం ఏర్పడి దాని సిఫార్సులు అమలు అయిన తర్వాత, ఆరో వేతన సంఘం దాని సిఫార్సులు అమలు జరిగేటప్పుడు కొన్ని ఒక అంశం పాయింట్అవుట్ చేసినందుకు ఓఎన్జీసీ సంస్థలో ఉన్న జనరల్ సెక్ వాళ్ళ యూనియన్ జనరల్ సెక్రటరీ ప్లస్ వాళ్ళ యూనియన్ ప్రెసిడెంట్ వీళ్ళని డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ ఏంటి, ఆ లేవనెత్తిన పాయింట్ ఏంటి అని అంటే, యాభై శాతం డిఏ ఒకటి ఒకటి రెండు వేల పదహారు నుంచి మనకు ఆరో వేతన సంఘం ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి ఆరో వేతన సంఘం వచ్చింది, రెండు వేల పదహారు నుంచి ఏడో వేతన సవరణ సంఘం వచ్చింది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ఎనిమిదో వేతన సంఘం వచ్చింది. రెండు వేల ఆరు అప్పుడు కేంద్ర ప్రభుత్వం యాభై శాతం డిఏ రాగానే ఆ మొత్తాన్ని, యాభై శాతం డిఏ మొత్తాన్ని డియర్నెస్ పేగా ప్రకటించి, ఈ డియర్నెస్ పే అనేది it will be counted for all purposes అని చెప్పి ఒక ఉత్తర్వు ఇచ్చింది. ఈ కౌంటెడ్ ఫర్ ఆల్ పర్పస్ అనేది ఏంటో నేను ఎగ్జాంపుల్తో సహా చెప్తాను. అయితే ఒకటి ఒకటి రెండు వేల ఆరు నుంచి ఉత్తర్వులు ఇచ్చేటప్పుడు ఈ యాభై శాతం డిఏని ఏదైతే డియర్నెస్ పేగా ప్రకటించారో ఆ ప్రకటించిన మొత్తాన్ని డియర్నెస్ లెక్కలోకి తీసుకోకుండా మామూలుగా అనౌన్స్ చేసేసింది. ఇది పాయింట్అవుట్ చేసిన ఓఎన్జీసీ నాయకులని డిస్మిసల్ ఫ్రమ్ సర్వీస్ ఇస్తే వాళ్ళు కొన్ని ఫోరమ్స్ ద్వారా దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అందరితో కలిపి జాతీయ సమ్మెకి సిద్ధమైతే ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళ డిస్మిసల్ ఉత్తర్వులను ఉపసంహరించుకొని రూల్ థర్టీ సిక్స్ కొనసాగుతుంది లేకపోతే రూల్ ఫోర్టీన్ కొనసాగుతుంది అని ఉత్తర్వు ఇచ్చింది. దాంతో వాళ్ళు తర్వాత ఉద్యోగాల్లో కొనసాగారు. ఈ అంశం ఏంటి అసలు అని అంటే, మీకు ఒక పదివేలు బేసిక్ ఉందనుకుందాం, అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది అప్పుడు డిఏ ఉంది ఒకటి ఒకటి రెండు వేల ఆరు నాటికి. కేంద్ర ప్రభుత్వం ఏమని ఉత్తర్వు ఇచ్చింది? ఈ సిక్స్టీ ఎయిట్ పాయింట్ ఎయిట్ డిఏని బేసిక్లో కలిపేస్తాము. ఉదాహరణకి పదివేలు మీ బేసిక్ అయితే అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది మీకు డిఏ ఉంది కాబట్టి పదివేల మీద అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది వేసుకుంటే ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు వస్తుంది. అంటే మీ మొత్తం ఫిట్మెంట్ కాకుండా మీ బేసిక్ పదహారు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అవుతుంది. ఇది కాక ఫిట్మెంట్ ఈ మొత్తానికి కలుపుతాం అని చెప్పింది. జనరల్గా అందరూ ఏమనుకుంటాం, కరెక్టే కదా, డిఏ కలిపేశాడు కదా అనుకుంటాం. కానీ లెక్క ఏంటి, ప్రభుత్వం చేసిన మోసం ఏంటి తెలియాలంటే యాభై శాతం డిఏ రాగానే డియర్నెస్ పేని సపరేట్గా డియర్నెస్ పే అని చూపించి దీని మీద అన్ని లెక్కలు కడతాం అన్నప్పుడు, అన్ని లెక్కలంటే డిఏకి, ట్రాన్స్పోర్టేషన్కి, ఓవర్ టైం అలవెన్స్కి, పెన్షన్కి, డిసిఆర్జీకి, లీవ్ ఎన్కాష్మెంట్కి, ఇవటి ఇటువంటి అన్ని దానిలకి బేసిక్ పదివేలు, డియర్నెస్ పే ఐదు వేలు. పదిహేను వేల మీద డిఏ లెక్క కట్టాలి, పదిహేను వేల మీద ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ లెక్క కట్టాలి, పదిహేను వేల మీద లీవ్ ఎన్కాష్మెంట్ లెక్క కట్టాలి, డిసిఆర్జీ కూడా లెక్క కట్టాలి. అంటే మీ బేసిక్ పదివేలే ఉన్నా డియర్నెస్ పే ఐదు వేలు చూపించారు కాబట్టి పదిహేను వేల మీద ఈ అలవెన్సులు కట్టాలి. ఎగ్జాంపుల్ అది కూడా చెప్తాను నేను. పదివేలు బేసిక్, ఐదు వేలు డియర్నెస్ పే, అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది మీ డిఏ ఉందనుకున్నాం కాబట్టి అందులో యాభై శాతం తీసేస్తే పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం మీకు డిఏ మిగిలింది. మీ బేసిక్ పదివేలు, డియర్నెస్ పే ఐదు వేలు. ఈ పదిహేను వేల మీద పద్దెనిమిది పాయింట్ ఎనిమిది డిఏ కట్టాలి. డిఏ ఎంత వస్తుంది తెలుసా? రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు వస్తుంది. అంటే ఐ పదివేలు మీ బేసిక్, ఐదు వేలు మీ డియర్నెస్ పే, డిఏ రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు. మొత్తం ఎంత అయింది? మూడు కలిపితే పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై అయింది. అంటే ప్రభుత్వం లెక్క ఏం చెప్పింది? పదివేలు ప్లస్ డిఏ అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది కలిపితే పదహారు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు మీకు ఇస్తాము అని అని చెప్తుంది. మనోళ్ళు ఏం చెప్పారు? యూనియన్లు, ఓఎన్జీసీ వాళ్ళు ఇంకా కొంతమంది, లేదు సార్ మీరు మోసం చేస్తున్నారు, ఐదు వేలని డియర్నెస్ పే పెట్టినప్పుడు పదిహేడు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు రావాలి, అంటే తొమ్మిది వందల నలభై రూపాయలు మాకు తగ్గించిస్తున్నారు, మోసం చేశారు మీకు అని చెప్పి ప్రభుత్వాన్ని అడిగారు. అప్పుడు ప్రభుత్వం కరెక్టివ్గా సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ అనే అంశాన్ని తీసుకొచ్చి దాని మీద సెవెంటీ ఎయిట్ పాయింట్ టూ కలిపి నైన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ని కలిపి లెక్కలు కట్టి ఇచ్చారు. దానికి మళ్ళీ పోరాటం చేయాల్సి వచ్చింది, గొడవలు చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ జావేద్ అలీ ఖాన్ అనే ఎంపీ గారు అడిగింది ఏంటంటే, యాభై శాతాన్ని బేసిక్లో కలిపి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి ఆ యాభై శాతం డిఏ వల్ల వచ్చే ప్రయోజనాలు ఎంతైతే ఉంటాయో దాన్ని ఇంటీరియం రిలీఫ్గా ఇచ్చే అవకాశం ఏదన్నా ఉందా అని అడిగారు.
కానీ ఏడవ వేతన సవరణ సంఘం ఏమని సిఫారసు చేసింది? యాభై శాతం రాగానే గత పే కమిషన్లు ఏవైతే డియర్నెస్ పే క్రియేట్ చేసి ఇచ్చినాయో అదే విధానాన్ని మీరు ఈసారి అవలంబించొద్దు, అవసరం లేదు. యాభై శాతం చేయంగానే డిసిఆర్జీని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచండి అనింది. సాధారణంగా ఏం జరిగేది? యాభై శాతం రాగానే నేను ఇందాకే లెక్కలు చూపించినట్టు ఆ యాభై శాతం జరిగిన డిఏ మీద కూడా మీకు అన్ని అలవెన్సులు, డిసిఆర్జీ, లీవ్ ఎన్కాష్మెంట్ లాంటి అన్ని ప్రయోజనాలు వచ్చేవి. అది రాకుండా ఈ గొడవని అవాయిడ్ చేయటానికి ఏడో వేతన సంఘం వే ఏడో వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఆ బెనిఫిట్ని తీసేసింది. ఇప్పుడు ఎంపీ గారు అడిగింది ఏంటి? ఆ ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో ఆ డిఫరెన్స్ మొత్తాన్నైనా మీరు ఇంటీరియం రిలీఫ్గా ఎనిమిదో వేతన సంఘం సిఫార్సులు చేసి ఏర్పాటు కావటానికి ముందు ఏమన్నా ఇస్తారా అని అడిగితే మేము అటువంటి ప్రతిపాదన ఏదీ లేదు అని చెప్పారు. డిఏ విషయంలో కూడా చాలా క్యాలిక్యులేషన్స్ మార్చి తక్కువ వచ్చేటట్టు చేశారు. అది కూడా ఈయన పాయింట్అవుట్ చేశారు. ఈ రెండు అంశాలని ప్రభుత్వం నిర్ద్వందంగా తిరస్కరించింది.